సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ గేట్ వాల్వ్స్. సో జనరల్గా గేట్ వాల్వ్స్ మెటల్ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్న కంప్లీట్ ప్లాస్టిక్ ఫైబర్. ఇవి ఫైబరా మేడం, ప్లాస్టికా?
Plastic PVC
Okay, PVC gate valves, heavy duty gate valves ఇవి. ఫ్రెండ్స్, మనం జనరల్గా చిలకలో ఎక్కడైనా పొలాల్లో కూడా మనం ఇలాంటి పీవీసీ పైపు నుంచి సైపన్ లైన్ అని వేసుకుంటాం. ఈ సైపన్ లైన్ వేసుకున్నప్పుడు డ్రిప్పు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు అట్లున్నప్పుడు కొంత ఒక 2 ఎకరాలు పారించి మిగిలిన వైపు పారించడానికి మనం సపరేట్ డ్రిప్ లైన్ ఒకేసారి అన్నిటికీ పారదు. సో కాబట్టి తక్కువ కెపాసిటీతో అంటే 2 ఇంచెస్ 1 ఇంచ్ బోర్ ఉన్నప్పుడు మనం సపరేట్ సపరేట్ చేసుకొని డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ను మళ్ళించుకుంటూ ఉంటాం. సో ఈ పీవీసీ పైప్ లైన్కు ఇలాంటి గేటు వాళ్ళు పెట్టుకొని ఒక 2 ఎకరాలు పారించాక మళ్ళీ ఆ గేటు వాళ్ళు ఆఫ్ చేసుకొని మళ్ళీ 2 ఎకరాలు పారించుకుంటుంటాం. సో ఇక్కడ మనం చూస్తున్నటువంటి రకరకాల గేట్ వాల్స్ ఉన్నాయి. సో వీటి వివరాలన్నీ మేడం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, వీటి గురించి చెప్పండి మేడం.
దోయించండి.
సో ఇప్పుడు మీరు చూపిస్తుంది ఇది ఓకే, ఏ company madam?
ఇది మంచి క్వాలిటీ అండి. ఇది రాజ్ drip ball వాళ్ళంటారు Raj
Raj company. Okay, Raj company gate valve friends ఇప్పుడు మనం చూస్తుంది. సో ఈ ప్లాస్టికా ఫైబరా?
ప్లాస్టిక్, plastic Heavy duty.
సో కంప్లీట్ ప్లాస్టికే కానీ heavy duty. So friends, ఇది కంప్లీట్ ప్లాస్టిక్ ఏనట, హెవీ డ్యూటీ గేట్ వాల్వ్స్. మన సైపన్ పైప్ లైన్కు మన వాటర్ను మళ్లించుకోవడానికి పెట్టుకునేటువంటి గేట్ వాల్వ్స్. సో మేడం, ఇది ఎంత కెపాసిటీ? ఇది ఎన్ని ఇంచులది? ఇది ఎన్ని ఇంచుల పైప్ లైన్కి వాడతారు? ఇది ఇదా అడే ఇంచ్ అంటే 1.5, 2.5.
అడ ఇంచ్, అడ ఇంచ్ అండి. 2.5, 2.5
సో 2.5 ఇంచుల ఇలాంటి పీవీసీ పైప్కు వచ్చేది అన్నట్టు. అంటే ఇది ఇంకా పెద్దది ఇది.
వచ్చేది. సేమ్ ఇదే 2.5 ఇది కూడా
ఆహా, అంటే మళ్ళీ వీటికి వేరే ఉంటుందా జాయింట్ చేసేది?
వేరే ఉంటుంది
ఓకే, అంటే
పైపు. ఇప్పుడు ఇది అడ ఇంచు కదా, అడ ఇంచుకు 2 ఇంచు ఇట్లా అడ ఇంచుకు ఇట్లా పెట్టుకుంటారు అనమాట.
వేరే ఇంకో ఫ్రెండ్స్, ఇది 2.5 ఇంచుల గేటు వాళ్ళు. సో ఇక్కడున్న పైప్ కూడా ఆల్మోస్ట్ 2.5దే. అయితే ఈ రెండింటిని జాయింట్ చేయడానికి వీటి రెండింటికి తక్కువది ఫిక్స్ అయ్యేది 2 ఇంచుల పైపు లైనట్టు ముక్క తీసుకొని దానికి మనం గమ్ము పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. సో అలా మనం దీన్ని ఫిక్స్ చేసుకున్నట్లయితే ఈ గేట్ వాల్ ఎంత ఉంది మేడం ప్రైస్ వచ్చేసి?
400.
400 ఉందా? ఓకే.
పని ఏది అసలు ఎట్లా మనం చూస్తున్న రాజ్ కంపెనీ అట. ఇది 2.5 ఇంచు ఉంది. ఎంత? 400 మేడం?
400 ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి మేడం.
పీవీసీ అని, ఇది కూడా మంచి మాలు, బాగుంటుంది.
ఓకే, PVC.
PVC
okay, ఆగా.
500 ఉంటుంది ఇది.
సో ఇలా మనం చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్ క్లోజ్ చేసుకునే గేట్ వాళ్ళు. సో ఇప్పుడు క్లోజ్ అయింది. సో ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఎన్ని ఇంచులది మేడం?
2 ఇంచ్.
ఇది 2 ఇంచులా? ఓకే, ఏ కంపెనీ మేడం ఇది?
Automate company.
Ball valve.
Automate company union type అన్నమాట ఇది.
So okay, union type.
Union type
ఇదేంటి ఆటో ఏం కంపెనీది?
automate company.
పూరిత్ అనేది ఉందిగా.
హరిత్ ఉంది కానీ ఆటోమేట్ కంపెనీకి వస్తుంది.
ఓకే, ఆటోమేటిక్ కంపెనీ చెందిన బాల్ వాల్ ఇది, gate valve.
Ball gate wall 2 ఇంచ్ 600 ఉంటుంది.
So gate valve ఇది ఎంత? ఎన్ని? 2 ఇంచులా మేడం ఇది? ఓకే, ఎంత ఉంది మేడం దీని ప్రైస్? 600. సో ఇది హెవీ డ్యూటీ.
హెవీ డ్యూటీ, చాలా హెవీ డ్యూటీ వస్తుంది.
సో ఆగా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది
పీవీసీ ఏమన్నా పక్కా అది.
బాల్ వాల్ ఏం కంపెనీ మేడం ఇది?
Automate company, automate
automate company చెందిందట. So heavy duty 2 ఇంచులు ఇది. దీని ప్రైస్ వచ్చి మేడం 600 అని చెప్తుంది. సో ఇది 600. ఇవన్నీ హోల్సేల్ ప్రైజ్లేగా మేడం. సో మనం ఇక్కడ షాపు కనుక వచ్చి ఒకవేళ ఇంకెక్కువ 10 అలా తీసుకుంటే తగ్గుద్దిగా.
తగ్గుతుంది చాలా.
సో డిస్కౌంట్ ఇస్తారు. సో మనం వచ్చి బార్గెనింగ్ కనుక చేసుకుంటే కొంచెం ఇంకా తగ్గిస్తా అంటారు. దీని ప్రైస్ వచ్చి 600 అట. ఓకే, నెక్స్ట్ ఇంకోటి మేడం. ఇది మేడం
అది లోకల్ కంపెనీ. అట్లా మనకు తక్కువ రోజులు ఉండాలంటే తక్కువ ప్రైస్.
ఇది ఓకే, తక్కువ ప్రైస్లో. ఇది ఎన్ని ఇంచులది మేడం?
ఇది కూడా దోయించే
ఇది కూడా 2 ఇంచులదేనా? కానీ ఇదేమో హెవీ డ్యూటీ, ఇది light weight duty.
light weight
ఎంత ఉంది మేడం దీని ప్రైస్?
250, 300 అట్లా ఉంటుంది.
ఓకే, ఇది 300లో దొరుకుతుందట ఫ్రెండ్స్. ఇది లైట్ వెయిట్ అట. ఓకే, అబ్బో కొద్ది కొద్దిగా హార్డ్ ఉందిలే. సో ఇది ఏంటి మేడం? ఇది డార్విన్ అనేది ఉంది.
Darwin, Darwin
so Darwin ball wall ఇది. సో డార్విన్ వాళ్ళ యొక్క గేట్ వాల్ ఇది కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉంది.
బాల్
ఆగా.
బాగుంటుంది ఇది కూడా.
సో మనం చూస్తుంది డార్విన్ కంపెనీ బాల్ వాల్, అదే గేట్ వాల్.
అది కూడా దోయించే.
ఆగా.
ఓకే, ఎంత ఉంది మేడం ఇది డార్విన్ది?
300 ఉంటుంది.
ఇది 300. సో ఇది 300 రూపీస్ అట ఫ్రెండ్స్ ఇది. సో ఇది కూడా హెవీ డ్యూటీ మేడం?
ఇంకా హెవీ డ్యూటీ ఉంటుంది.
సో ఇది కూడా హెవీ డ్యూటీ ఉంది.
ఇంకా తక్కువ కావాలంటే కూడా ఇది 2 ఇంచ్ ఇది 150 ఉంటుంది.
సో ఇది 150. ఓకే.
ఎక్కువ తక్కువ లైఫ్ కావాలంటే
సో ఇది కూడా మనకు పనిచేస్తుంది. సో ఇది ఎంత? 150.
150.
ఓకే, ఇక్కడ ఇంకోటి అవపడుతుంది సేమ్ మనం ఎంతసేపు చూపించిన దాంట్లో ఇది దానికన్నా కొంచెం తక్కువదా?
సేమ్ అది ఇందాక చూపించినది ఎంతసేపు సేమే సైజు తక్కువ,
ఇది 2 ఇంచెస్ ఉన్నట్టుంది మేడం. సో అది ఫస్ట్ మనం చూసింది 2.5 అయితే ఇది 2 ఇంచెస్ ఇది ఫ్రెండ్స్.
2 ఇంచెస్.
ఇది ఎంత ఉంది మేడం ప్రైస్?
అది 300 అట్లా ఉంటుంది.
ఓకే, ఇది 300 ball wall. Okay, next ఇక్కడ ఉన్నాయి మేడం వీటి
ఇవన్నీ లోకలే, తక్కువ లైఫ్.
వీటి ఇది ఎంత ఉంది మేడం ప్రైస్?
155.
ఇది 150.
యూనియన్ టైప్ కావాలంటే ఇట్లా, ప్లేన్లో కావాలంటే ఇట్లా ఉంటుంది.
ఓకే, సో ఏది హెవీ డ్యూటీ మేడం ఈ రెండింటి?
సేమ్
ఇదేనా?
రెండు ఒకటే పర్పస్ చేస్తాయి, రెండు ఒకటే నడుస్తాయి. యూనియన్లో కావాలంటే అట్లా Union type, ఇది ప్లేన్ టైపు.
ఇది యూనియన్ టైప్ అంటారు. okay, ఈ యూనియన్ అంటే ఏంది మేడం? యూనియన్ అంటే దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఏంది?
ఇప్పుడు ఇది ఇట్లా ప్లేన్ వచ్చింది, ఇది తీసేయచ్చు, ఇట్లా చూపిస్తాను, ఇప్పొచ్చు, ఇది తీయొచ్చు,
ఆహా, ఓకే, ఇప్పొచ్చు అన్నట్ట. ఓకే, మనకరు. సో ఫ్రెండ్స్ యూనియన్ అంటే ఇదట, మనం కంప్లీట్ ఇప్పుకోవచ్చు, అంటే వాటర్ లీక్ కాకుండా పర్ఫెక్ట్గా ఫిట్ చేసుకోవచ్చు అన్నట్టు మన పీవీసీ పైప్.
ఫిట్ చేసుకోవచ్చు.
సో ఈ పద్ధతిని యూనియన్ అంటారట.
యూనియన్
యూనియన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఈ పైప్ లైన్ ఇలా అంటే ఇది తక్కువది. ఇది ఎన్ని ఇంచెస్ మేడం?
2 ఇంచ్
ఇది 2 ఇంచులది, ఇక్కడ పెద్దది కాబట్టి జస్ట్ శాంపిల్ చెప్తున్నా. 2 ఇంచుల పైప్ కనుక మనం జాయింట్ చేసి ఫిక్స్ చేసుకుంటే ఇలా మనం ఫ్రీగా ఎటంటే అటు తిప్పుకొని మన పీవీసీ పైప్కు పర్ఫెక్ట్గా ఒక్క డ్రాప్ కూడా లీక్ కాకుండా టైట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మంచిగా ఫిక్స్ చేసుకొని మంచిగా పనిచేసే హెవీ డ్యూటీ బాల్ వాల్ ఇది. ఎంత ఉంది మేడం ఇది?
150, 180 దాకా ఉంటుంది.
150. ఓకే, ఆ రేంజ్లో ఉంది.
180 దాకా ఉంటుంది.
ఇది కొంచెం హెవీ డ్యూటీగా ఉంది మేడం. ఇది దీని గురించి చెప్పండి.
ఇది పీపీ అన్నమాట. ఇది ప్లాస్టిక్ది,
ఇది కావేరి అని ఉంది.
కావేరి పీపీ అని ఉంది చూడండి,
ఓకే,
కావేరి పీపీ. ఇది తక్కువ లైఫ్ ఉంటుంది దీనికి,
ఓకే, దాంతో పోల్చుకుంటే
దీంతో పోల్చుకుంటే ఇది సేమ్.
ఆగా. సో ఈ రెండింటితో పోల్చుకుంటే ఇది ఎక్కువ లైఫ్ అట.
ఇది ఎక్కువ లైఫ్, ఇది మిడిల్ లైఫ్.
ఓకే, దీనికన్నా తక్కువ.
బాగా ఇది ఆటోమేటిక్ కంపెనీ.
ఇదేం కంపెనీ మేడం? ఆటోమేట్. ఓకే, ఇది కూడా ఆటోమేటేనా?
ఇది కూడా ఆటోమేటిక్ కానీ అలా తక్కువ లైఫ్ ఇస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఎంత ఉంది మేడం ప్రైస్?
ఇది కూడా బాగుంటుంది. ప్రైజా 300 ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ మనకు ఇంకా చిన్న ఇవి సైజులు.
300 ఉంటుంది. సైజులు అండి, సైజులు.
ఇది ఎంత? ఇది 1.5 ఇంచి ఉన్నాయి.
ఇది 1.5 ఇంచు అండి, సవా ఇంచు, సవా ఇంచు. ఇది
ఇది సవా ఇంచ్ అంటే ముప్పావా, రెండు ఒకటింబావు.
1.25.
సో ఒకటింబావు ఇది 2 ఇంచుల అది.
ఇది 2 ఇంచులు ఒకటి, ఇది 1.5 ఇంచు, ఇది 2 ఇంచు.
ఓకే, ఈ రెండు మేడం, ఈ రెండు
అవి రెండు ఒకటే సైజ్ అండి, ఒకటే సైజ్, 1.25.
ఒకటే సైజు. ఎంత మేడం? ఒకటింబావా? ఓకే, ఎంత ఉన్నాయి మేడం ఇది ప్రైస్?
వీటి ప్రైస్ 3, 4 దాకా ఉంటుంది, 400 దాకా.
300, 400 అట్లుంటుంది. సో అది. సో ఇది ఫ్రెండ్స్ బాల్ గేట్ వాళ్ళ యొక్క complete plastic heavy duty gate వాళ్ళ యొక్క వివరాలు.
రేటు.
Thank you madam. Thank you for watching this video. Bye friends, bye.